ఏ భార్య ఉండదు. అలాగే నేను నా భర్తని పిలవని చోటుకి, నా భర్తని రావద్దు అన్న చోటుకి నేనెలా వస్తాను? ఇది ఏ పెళ్ళైన అమ్మాయి అయినా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అని చెప్పేసి మీనా అయితే చెప్తుంది. ఇక దాంతో నా కొడుకు వస్తేనే నేను వస్తాను, నా భర్త వస్తేనే నేను వస్తానని చెప్పేసరికి, కావాలంటే అక్కడికి గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు కదా ప్రభావతి, నువ్వు ఒక్కదానివే వెళ్ళు అంటూ సత్యం అనేసరికి, అదెలా కుదురుతుందండి, మీరు రాకుండా నేను మాత్రం ఎలా వెళ్తాను అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. చూడమ్మ శృతి, అందరం వస్తాం, బాలు మీనా కూడా వస్తారు, వెళ్తే అందరం కలిసే వెళ్దాం, లేదంటే మీ ఇద్దరు వెళ్ళండి, ఇందులో నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పగానే, లేదంకుల్, ఇది ఫస్ట్ ఫంక్షన్ కాబట్టి కంపల్సరీగా అందరూ ఉండి తీరాల్సిందే, మీనా మంచి మనసుతో ఆశీర్వదిస్తే నాకు అంతా మంచి జరుగుతుంది అంకుల్ అంటూ శృతి అయితే అర్థం చేసుకుంటుంది. ఇక తర్వాత శృతి వాళ్ళ అమ్మ నాన్న ఎలా అసలు బాలుతో రెచ్చగొట్టి మాట్లాడించి గొడవ పడేలా చేయాలని ట్రై ట్రై చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా నేను నా ప్లాన్స్ నాకున్నాయని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో అయితే చెప్తూ ఉంటుంది. వాళ్ళు రావడమే ఆలస్యం, అక్కడ ఏదో ఒక విధంగా బాలుని రెచ్చగొట్టేలా చేసి బాలు అందరి ముందు ఈ గొడవ జరిగేటట్టు చేసి శృతిని ఇంకా రవిని ఈ ఇంట్లోనే ఉండిపోయేలా చేస్తాను అంటూ గట్టిగా అయితే చెప్తుంది. ఇక దాంతో శృతి వాళ్ళ నాన్న కూడా ఏమో చూద్దాం అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇక అటువైపు ఏమో రోహిణి, ఇప్పుడు లేని నా అర్థం కావట్లేదే అసలు, అంటే ఇప్పుడు అయినా వాళ్ళమ్మ వాళ్ళ వాళ్ళకి ఫంక్షన్ చేస్తుంది కదా, నీకెందుకు చేస్తున్నారు ఇప్పుడు, మీ నాన్న లేరు కదా అని తన ఫ్రెండ్ అంటుంది. అది కాదు, నాకు వాళ్ళకన్నా ముందు పెళ్ళయిందని, నా తర్వాతే తను ఫంక్షన్ చేసుకోవాలని అంటుంది. ఇక వాళ్ళమ్మ ఆగేటట్టు లేదు, అయినా లేని నాన్నని ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఈ ఫంక్షన్ ఎలా చేయాలి, అయినా ఇప్పుడు అంటే నేను చెప్పిన పద్ధతి ఏమో నీకు వద్దంటున్నావు, ఎవరినో ఒకరిని తీసుకొచ్చి మేనేజ్ చేద్దామంటే వద్దంటున్నావు అని తను చెప్పేసరికి, ఏంటి ఎవరినో ఒకరిని తీసుకొచ్చి చెప్పేది, వాడు వచ్చినప్పటి నుంచి వెళ్ళిపోయేంత వరకు నాకు టెన్షన్ తట్టుకోలేకపోతాను, మళ్ళీ మా నాన్న లాగా వాడు నటిస్తే అది తీసుకురా ఇది తీసుకురా అంటూ కొండ మీద కోతిని కూడా తెమ్మంటుంది మా అత్తయ్య అంటూ అనగానే, మరి ఏం చేస్తావే, ఈ సమస్యకి సొల్యూషన్ ఏంటి అనగానే, ఈ సమస్యకి అంతటికి సొల్యూషన్ కొంత డబ్బు కావాలి, ఆ తాళికి నేనే డబ్బులు అరేంజ్ చేయాలి, అలాగే ఈ టాపిక్ని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక ఇష్యూ కావాలి, అక్కడ ఏదో ఒక ఇష్యూ జరుగుతుంది, బాలు అక్కడికి ఫంక్షన్కి వస్తాడు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక గొడవ జరిగే తీరుతుంది, అప్పుడు నా విషయం మెల్లగా డైవర్ట్ అయిపోతుంది అంటూ రోహిణి అయితే సంతోషపడుతుంది. కానీ దానికి డబ్బు కావాలి, ఆ డబ్బు నువ్వేమైనా అరేంజ్ చేయగలవా అనగానే, బాగుంది, ఇది చాలా బాగుంది, అయినా నా జీతం ఇలా రాగానే పది రోజులు కూడా పట్టుమని నా దగ్గర ఉండదు, ఏదో పదో ఇరవయో అంటే అడ్జస్ట్ చేయగలను, కానీ లక్ష పైన అంటే నేను ఎక్కడి నుంచి తీసుకురాగలను అంటూ తన ఫ్రెండ్ అంటుంది. ఇక దాంతో వాళ్ళ అమ్మకి కాల్ చేసి, అమ్మ నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా అనగానే, ఏంటమ్మా అంత అవసరమా, అయినా మనము డబ్బులు దాచిపెట్టుకునేంత స్టేజ్లో లేం కదమ్మా, మనవి చిన్న చితక బ్రతుకులు అంటూ వాళ్ళు తెలుసమ్మా, కానీ అడగకుండా ఉండలేకపోయాను, నీ దగ్గర ఏమైనా ఉంటే అరేంజ్ చేస్తావేమో అని అడిగాను అనగానే, ఎందుకమ్మా ఏదైనా సమస్య అనగానే, అంటే నాకు నల్లపూసలు గుచ్చే ఫంక్షన్ చేస్తున్నారు, నీకు తెలుసు కదా మా నాన్న మలేషియాలో ఉన్నాడని అబద్ధం చెప్పానని, ఇప్పుడు మా నాన్నని రమ్మని చెప్తున్నారు, లేని నాన్నను నేను ఎక్కడి నుంచి తీసుకువస్తాను, ఆ సమస్య కొంచెమన్నా పరిష్కారం కావాలి అంటే నేను ఏదో ఒకటి చేసి మా నాన్న అక్కడి నుంచి పంపించాడని ఏదో ఒక పుస్తల తాడు లాంటిది తీసుకొని నేను అలా చెప్పగలను, అందుకనే అడుగుతున్నాను అనగానే, సరే అమ్మా అయితే నా నగలు ఉన్నాయి కదా, నా తాలిబొట్టు అది ఉంది కదా, అది నీకు పనికి వస్తుందని అలాగే పెట్టుకున్నాను, దాన్ని తాకట్టు పెట్టు అనగానే, నగలు తాకట్టు పెట్టడమా, వద్దులేమ్మా, నేనే ఏదో ఒక విధంగా అడ్జస్ట్ చేస్తాను అనగానే, ఎలా అడ్జస్ట్ చేస్తావమ్మా, అది కరెక్ట్ కాదు, నువ్వు లేక లేక నన్ను అడిగావు, నేను నీకోసం ఏది చేయలేదు, కనీసం ఇది కూడా చెయ్యకపోతే ఎలా, నేను రేపొద్దున్నే అది తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుని వస్తాను, అలాగే నిన్ను చూసినట్టు కూడా ఉంటుంది అని చెప్పగానే, సరే అమ్మా నువ్వు జాగ్రత్తగా రా, చింటూ ఎలా ఉన్నాడు అని అడుగుతుంది రోహిణి. వాడు బాగానే ఉన్నాడమ్మా, అమ్మ అమ్మ అని అత్త అత్త అని కలవరిస్తున్నాడు, కానీ ఏం చేయను చెప్పు, నువ్వేమో వాడికి ఒక్కసారి కూడా ఫోన్ చేసి మాట్లాడవు అనగానే, సరే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఆ సంగతి చూడు అని అంటుంది. ఇక తర్వాత ఆ ఫంక్షన్లో ఎలాగైనా గొడవ జరగకుండా ఉండాలని ప్రభావతి మీనా దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఆ ఫంక్షన్లో ఏదైనా గొడవ జరగాలి, నీ భర్త వల్ల కానీ నీ వల్ల కానీ ఏదైనా గొడవ జరిగితే నేను మామూలుగా ఊరుకోను, భద్రకాళి అవతారం ఎత్తుతాను అనగానే, ఇప్పుడు ఏమైనా ఖాళీగా ఉన్నారా ఏంటి, ఎప్పుడూ అదే అవతారంతో ఉంటారు కదా అంటూ మీనా దెప్పి పొడిచినట్టు మాట్లాడుతుంది. ఏంటి అంటున్నావు అనగానే, ఏం లేదత్తయ్య, అయినా ఆయన నేను చెప్తే వింటారా, అయినా మీరు మీ అబ్బాయిని ఎందుకు అలా సపరేట్ చేసి మాట్లాడతారు, అందరి కొడుకుల్ని సమానంగా చూడాలి కదా, రవిని ఇంకా మనోజ్ని ఎలా చూస్తారో తనని కూడా అలాగే చూడొచ్చు కదా, ఎందుకు అలా చేస్తున్నారు, ముగ్గురు కొడుకుల్లో విభేదాలు ఎందుకు మీరే సృష్టిస్తున్నారు, అయినా ముగ్గురు మీ కడుపున పుట్టిన వాళ్ళే కదా, ఇలా విభేదం చూపించడం బాగాలేదత్తయ్య అనగానే, ఏయ్ ఆపవే, నేను నీతో నీతులు చెప్పించుకోవడానికి రాలేదు, అయినా చదువుకున్న నా కొడుకుతో డిగ్రీలున్న నా కొడుకుతో నీ భర్తకి పోలికేంటి అంటూ అనగానే, ఆయన కూడా మీ అబ్బాయే కదా, మీ కడుపున పుట్టినవాడే కదా, మరి పోలిక లేకుండా ఎలా ఉంటుంది అంటూ ఇక మీనా అనగానే, చూడు నాకు అదంతా అనవసరం, రేపు వాడు ఫంక్షన్లో ఎటువంటి గొడవ చేయడానికి వీల్లేదు, అంతే, గుర్తు పెట్టుకో, నీ భర్తకి ఎలా సరిగ్గా సమాధానం చెప్పుకుంటావో చెప్పుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీనా తన భర్తని ఇలా చెప్తుందనమాట. చూడండి అక్కడ అనవసరంగా ఏదై గొడవలు చేయకండి అనగానే, అంటే నేను గొడవలు చేసేవాడిలాగా కనిపిస్తున్నానా, నువ్వు కూడా అందరిలా మాట్లాడతావేంటి మీనా అనగానే, అది కాదండి, శృతి చిన్నపిల్ల, తనది చిన్నపిల్ల మనస్తత్వం, మన మన మీద ఎంతో నమ్మకంతో తనకు జీవితంలో జరుగుతున్న పెళ్లి తర్వాత జీవితంలో జరుగుతున్న ఫస్ట్ ఫంక్షన్, దీన్ని మనం అలా చేయకూడదు కదండి అంటూ అనగానే, నాకు మాత్రం ఫంక్షన్ సరిగా జరగాలని ఉండదా, అయినా వాడు శృతి వాళ్ళ నాన్న చాలా గొడవ చేస్తాడు, నాకు తెలిసి ఇక్కడ అవమానించడానికి అలా చేస్తున్నాడేమో అనిపిస్తుంది అనగానే, అవన్నీ వదిలేయండి, కాస్త ఓపిక పట్టండి అంటూ ఇక నచ్చ చెప్తుంది. ఆ తర్వాత ఇక మన ఇంట్లో ఫం ఫంక్షన్కి మా మౌనిక లేకపోతే ఎలా అని చెప్పేసి మౌనికని పిలవడానికి సత్యం ఇంకా ప్రభావతి ఇద్దరు కలిసి వెళ్తా అనగానే ఇక ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ మౌనికని మౌనికని పిలవడానికి వెళ్తారు. అక్కడ వాళ్ళ అమ్మ నాన్నల్ని ఎక్కడ తన భర్త అవమానిస్తాడు అని, అయినా అలాంటి చీప్ ఫంక్షన్స్ చేసే దగ్గరికి మేం రాము అని చెప్పేసి తన భర్త అనేసరికి, అవునమ్మా మేము రాకపోతే ఆ ఫంక్షన్ ఏమైనా ఆగిపోతుందా, మేము ఎక్కడికి రాము, మాకు రావడం ఇష్టం లేదు అని చెప్పేసి తన భర్త అవమానించేదానికంటే తన అవమానం బెటర్ అని అనుకుంటుంది మౌనిక. అందుకని మౌనిక కూడా తెగేసి చెప్పేసరికి, ఏంటి మౌనిక ఇంత మారిపోయింది అంటూ సత్యం అయితే చాలా కంగారు పడతాడు, కాస్త బాధ కూడా పడతాడు. నన్ను క్షమించండి నాన్న, అసలు నేను మిమ్మల్ని అవమానించాలని కాదు, ఈ అవమానం నా భర్త నుంచి మీకు జరిగితే మీరు ఎంత బాధపడతారో నాకు తెలుసు, అందుకనే ఇలా చేస్తున్నాను అని అనుకుంటుంది మనసులో మౌనిక. ఇదేంటి ఇలా ప్లేట్ ఫిరాయించింది, అసలు మౌనిక ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటాడు మౌనిక భర్త. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి ఆ తాళి ఫంక్షన్, తాళి మార్చే ఫంక్షన్ అనేది గ్రాండ్గా ఏ ఆటంకం లేకుండా ఏ గొడవలు లేకుండా సద్దుమణుగుతుందా, లేక మరి బాలు ద్వారా కానీ మౌనిక భర్త ద్వారా కానీ ఏదైనా గొడవ జరగబోతుందా అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.